బెస్తపల్లి పెద్దపల్లి జిల్లా మంథని మండలంలో ఒక చిన్న పల్లెటూరు. ఒకప్పుడు ఈ ఊరికి వెళ్లాలంటే కాలినడకే శరణ్యం. ప్రస్తుతం ఈ ఊరెళ్లే ఏ ఇంటి గడప చూసినా మహిళలు, వయసు మీరిన మగవారు మాత్రమే పలకరిస్తారు. యువకులు, పెళ్లైన మగవారు అసలు కనిపించరు. అవును, ముమ్మాటికి ఇది నిజం. మంథనికి సుమారు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ బెస్తపల్లిలో యువకులు పెళ్లైన భార్యను, పిల్లలను వదిలి ఉపాధి కోసం పరాయి దేశాలకు వలస వెళ్లిపోతుంటారు. ఉన్న ఊర్లో సరైన జీవనోపాధి లేక తమ కుటుంబాలను పోషించుకునేందుకు అనేక కష్టాలు పడుతూ పొట్ట చేత పట్టుకుని గల్ఫ్ దేశాలకు వలసలు పోతున్నారు. తరాలు మారినా, ఏండ్లు గడుస్తున్నా, ప్రభుత్వాలు మారినా ఇక్కడ ప్రజలు మాత్రం ఉపాధి కోసం గల్ఫ్ దేశాలకు పోవటం ఆగటం లేదు. నిత్యం బొంబాయి, మస్కట్, దుబాయ్ దేశాలకు వలసపోయి కుటుంబాలను పోషించుకుంటున్నారు. ప్రతి ఏడాదిలో నెల రెండు నెలలు గ్రామానికి వచ్చి కుటుంబ సభ్యులతో ఉండి మళ్లీ తిరిగి వెళ్ళటం ఇక్కడ వారికి అలవాటుగా మారింది. బెస్తపల్లి గ్రామంలో సుమారు రెండు వందల నలభై కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. ఇందులో సగం మంది గల్ఫ్ దేశాల్లోనే ఉంటున్నారు. ప్రతి కుటుంబం నుంచి ఒక్కరు ఇద్దరు ఉపాధి కోసం బొంబాయి, దుబాయి, మస్కట్ దేశాల్లో కూలి పనులు చేసుకుంటూ తమ కుటుంబాలను పోషించుకుంటున్నారు. ప్రస్తుతం ఆయా దేశాల్లో రెండు వందల మంది వివిధ పనులు చేస్తున్నట్లు గ్రామస్తులు అంటున్నారు. ఉన్న ఊర్లో ఎలాంటి ఉపాధి లేదని, పనులు లేక బతుకు తెరువు కోసం వలసలు వెళ్లాల్సిన పరిస్థితి నెలకొందని బెస్తపల్లి వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది గ్రామం బెస్తపల్లె, మంథని మండల్, పెద్దపల్లి డిస్టిక్
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన అనేక ఉపాధి హామీ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా తమ గ్రామానికి చేరటం లేదని ఇక్కడ మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు తమ గ్రామం ఉందో లేదో కూడా అధికారులు గుర్తించడం లేదని, ఏ ఒక్క అధికారి కూడా తమ గ్రామం వైపు రారని ఆవేదన చెందుతున్నారు. IT పరిజ్ఞానం పెరిగిపోతున్న వేళ తమ కొడుకులు, ఊరి యువకులు ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు లేక వలసలు పోతున్నారని గోడు వెళ్లబోసుకుంటున్నారు. ఇప్పటికైనా సీఎం కేసీఆర్, ప్రభుత్వం అధికారులు స్పందించి చదువుకున్న వారితో పాటు ప్రతి కుటుంబానికి ఉపాధి లభించే విధంగా కార్యక్రమాలు, పథకాలు అమలు చేసి గల్ఫ్ దేశాల వలసలను అడ్డుకట్ట వేయాలని బెస్తపల్లి గ్రామస్తులు కోరుతున్నారు.
మండల్ పెద్దపల్లి డిస్టిక్. నా పేరు తోకల చిన్న నరసయ్య. నా వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. నేను గత పన్నెండు నా వయసు పన్నెండు నుంచి నేను ఉపాధి కొరకై బాంబాయి వెళ్తున్నాను. బొంబాయి ఎనిమిది సంవత్సరాలు వెళ్ళినాను కూలీ కొరకు. ఇక్కడ ఉపాధి లేక బాంబాయి వెళ్ళి అక్కడ కూలీ లేబర్ లేబర్ పనులుగా నేను చేసినాను.
ఇక్కడ మా ఊళ్ళో ప్రతి ఒక్కరు ఏంటంటే వలసలు వెళ్ళి బ్రతుకుతూ ఉన్నారు. ఇక్కడ నుంచి దాదాపుగా యాభై శాతానికి పైగా ముంబై కానీ ఇక్కడ మస్కట్, దుబాయ్ వెళ్ళిన వారు ఎక్కువగా ఉన్నారు. కావున ఇప్పుడున్న గవర్నమెంట్ దీనిపైన శ్రద్ధ తీసుకొని మాకు ఇక్కడే మాకు చుట్టుపక్కల ప్రాజెక్ట్స్ కానీ ఇంకా అన్నీ ఉన్నాయి, మాకు ఇక్కడే ఉపాధి కల్పించాలని ఈ యొక్క గవర్నమెంట్ను కోరుతా ఉన్నాము. ఇక్కడ ఎక్కువ ఉద్యోగ నిరుద్యోగులు బాగా ఉన్నారు. అందరూ ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేషన్ పర్సన్సే, అందరు చదువుకొని ఉన్నారు. ప్రతి ఒక్కరు ఇంటర్ కానీ డిగ్రీ కానీ కంప్లీట్ చేసిన వాళ్ళే. కావున ఇక్కడ మాకే ఆ వలసలు తగ్గించి ఇక్కడ మాకు ఉపాధి కల్పించాలని మేము కోరుకుంటున్నాము.
ఇక్కడ అందరూ ముంబైకి వలస అంటే వెళ్తున్నారు. అప్పుడు మా తాతలు వెళ్ళారు, తర్వాత మా డాడీలు వెళ్ళారు, ఇప్పుడు మేము కూడా వెళ్తున్నాం. మా దాన్ని కనీసం ఈ గవర్నమెంట్ ఆపించాలని కోరుకుంటున్నాం. ఇక్కడ అందరూ దాదాపు చదువుకునే వ్యక్తులు ఈ- ఈ గ్రామంలో. ఈ చదువుకున్న వ్యక్తులు కూడా ముంబైకి పోతున్నారంటే ఇక్కడ జాబ్స్ లేదన్న కదా. ఇక్కడ దాదాపు ఇక్కడ సుందిల్ల బ్యారేజ్ అని, పంప్ హౌస్ అని అవన్నీ దాంట్లో ఉపాధి కల్పించాలని మీ గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
కానీ ఏ వర్క్ కాక బయటి ప్రదేశానికి వెళ్ళి ఏదో ఒకటి చూసుకొని చేసుకుంటూ తల్లిదండ్రులను వదిలిపెట్టి వాళ్ళు వదిలిపెట్టి బయటికి వెళ్ళి పని చేసుకుని రావడం జరుగుతున్నది. ఇందులో ఏంటంటే చదువుకొని కూడా ఏం మాకు ఉపాధి లేకపోవడం ఒకటి, ప్లస్ అమ్మ నాన్న వదిలిపెట్టి బయట ఉండి చేసుడు ఒకటి, ఏదైనా జరిగినా కూడా వాళ్ళ దగ్గర ఏది లేకుండా మేము అందుబాటులో కొడుకులు మేము లేకుండా మేము దూరంగా ఉండడం జరుగుతున్నది. మాకు దయచేసి ఏదైనా అంటే ఇక్కడ సుందిల్ల బ్యారేజ్ ఒకటి అనేది ఒకటి పడింది. దానివల్ల ఏంటంటే ఎటువంటి ఉపాధి లేకుండా మాకు బయటకు పోవడం జరుగుతుంది. ఇన్ని రోజులు ఏదో భూములు ఉన్నా కానీ ఏదో వ్యవసాయం చేసుకుంటూ బతికాం. దానివల్ల ఏంటంటే అవి కూడా కోల్పోవడం జరిగింది. దానివల్ల మేము బయటికి వెళ్ళి ఉపాధి కోసం బయటికి వెళ్ళి జాబ్ అంటే ఏదో వర్క్ కోసం బయటికి వెళ్ళి దూరంగా తల్లిదండ్రులకు దూరంగా ఉండడం జరుగుతున్నది.
నాకు ఇక్కడ ఏం పని పాట లేక నేను పోయినా. ఇక్కడ ఏం సాలపోయింది నాకు. ఇక్కడ ఏం రూపాయి కూడా దొరకలేదు నాకు, ఉద్యోగం లేదు. అందుకే నేను పరారు పోయినా. పరారు అంటే బతకపోయినట్టు బొంబాయికి బతకమైనా నేను. ఇక ఆడ నుంచి వచ్చినాక మీ దయ వలన, దేవుని దయ వలన నాకు ఇంత ఉద్యోగం దొరికి పంతొమ్మిది ఇరవై తొమ్మిది సంవత్సరాలు నేను బావి పని చేసిన. నా కొడుకు పెట్టించిన, నా చిన్న కొడుకు ఇప్పుడు కూలి పని చేసుకుంటాడు.
ఇది మాది బెస్తపల్లి గ్రామం అన్న. ఇక్కడ వేరే కల్తీ అనేది లేదు. కంప్లీట్గా మేము అందరం అందరం బెస్తా వాళ్ళే ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ అందరం బెస్తా వాళ్ళే ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి కుల వృత్తులు అనేది అన్ని అన్ని విషయాలల్లో ఆరితేరి ఉన్నారు. అదేవిధంగా మా యూత్ కూడా చాలా వరకు పీపుల్ అనేది చాలా వరకు యూత్ అనేది చదువుకొని ఉన్నారు. కాబట్టి గత యాభై అరవై సంవత్సరాల నుంచి ముంబై, దుబాయ్ ఇలాంటి బయటి బయటి ప్రదేశాలలో పోయి వలసగా బ్రతకడం జరుగుతుంది. మా గ్రామం అనేది ఇక్కడ వెలిసి కాక కొన్ని సంవత్సరాలుగా ఉంది. కానీ ఇక్కడ ఏ ప్రభుత్వం మాకు ఏ విధమైన బ్రతుకుదెరువు కానీ, అదేవిధంగా కుల వృత్తికి సంబంధించిన పనులు కానీ ఏ ఏ ప్రభుత్వం మాకు ఏ విధమైన పనులు మాకు చేపట్టలేదు. అదేవిధంగా మా ఊర్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇంతవరకు.